అభ్యర్థుల ఎంపికలో తెలుగుదేశం పార్టీ ఆచితూచి అడుగులేస్తోంది. గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు అసెంబ్లీ స్థానాల అభ్యర్థుల ఎంపిక ఇంకా పెండింగ్లోనే ఉంది. చింతలపూడి, నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురం, పోలవరం నియోజకవర్గాల్లో వివాదాలతో అభ్యర్థుల ఎంపిక అడుగు ముందుకు పడడం లేదు. సమీక్షల మీద సమీక్షలు నిర్వహించినా అసమ్మతివాదులు వెనక్కి తగ్గకపోవడంతో పార్టీకి తలనొప్పిగా మారింది.
ఆ నాలుగు సీట్లలో ఎడతెగని సిగపట్లు, పార్టీకి పరీక్షగా రిజర్వ్డ్ సీట్లు. సిట్టింగ్లపై వ్యతిరేకతతో అధినేత ఏం చేయబోతున్నారు? అసమ్మతిని బుజ్జగిస్తారా? అభ్యర్థుల్ని మార్చేస్తారా? పశ్చిమ గోదావరిలో టీడీపీ ముందున్న సవాళ్లేంటి? ఏపీలోనే టీడీపీకి పశ్చిమ గోదావరి ఎంతో ప్రత్యేకమైన జిల్లా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అన్ని సీట్లు కట్టబెట్టింది పశ్చిమ గోదావరి జిల్లా. అలాంటి జిల్లాలో ఈసారి టీడీపీ ఆ పట్టు నిలబెట్టుకునే పరిస్థితి కనిపించడం లేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేల ఒంటెద్దు పోకడలు, అవినీతి ఆరోపణలు, అసమ్మతి సెగలతో చాలా చోట్ల పార్టీ పరువు రోడ్డున పడింది. దీంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల మాదిరిగా అన్ని సీట్లు గెలవాలంటే మార్పు తప్పదనే సంకేతాలిచ్చారు టీడీపీ అధినేత. పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్లలో పది చోట్ల అభ్యర్థులని ఖరారు చేసినా ఇంకా నిడదవోలు, గోపాలపురం, చింతలపూడి, కొవ్వూరు, పోలవరం పెండింగ్లోనే ఉన్నాయి. సిట్టింగ్లు వద్దంటే వద్దంటూ క్యాడర్ పట్టుబట్టి కూర్చోవడంతో సీట్ల ఎంపిక కొలిక్కి రావడం లేదు. పశ్చిమలో పట్టు నిలుపుకోవాలంటే కొన్ని చోట్లైనా సిట్టింగ్లను పక్కన పెట్టి కొత్త అభ్యర్థులను రంగంలోకి దించక తప్పదన్న నిర్ణయానికి టీడీపీ నాయకత్వం వచ్చినట్లే కనిపిస్తోంది. ప్రధానంగా కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురంలో మార్పు అనివార్యమయ్యేలా ఉంది. కొవ్వూరు, నిడదవోలు నియోజకవర్గాల్లో ఏకాభిప్రాయం కోసం పార్టీ పెద్దలు చేసిన ప్రయత్నం పెద్దగా ఫలితాన్నివ్వలేదు. తాజాగా జరిగిన సమీక్షలో కొవ్వూరు నియోజకవర్గంలో సగానికి సగం మంది మంత్రి జవహర్కు టికెట్ ఇవ్వడానికి ససేమీరా అన్నారు. మిగిలిన వారు పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పినట్లు సమాచారం. నిడదవోలుపై కూడా హైటెన్షన్ నడుస్తోంది. జిల్లాలో పెండింగ్లో ఉన్న ఐదు నియోజకవర్గాల్లో నాలుగు రిజర్వ్డ్ సెగ్మెంట్లు కాగా నిడదవోలు జనరల్ సీటు. నిడదవోలులో సిట్టింగ్ ఎమ్మెల్యే శేషారావుకు తీవ్ర వ్యతిరేకత ఉండటంతో ఓ వర్గం కుందల సత్యనారాయణకు సీటు ఇవ్వాలని కోరుతోంది. మరికొంతమంది శేషారావు సోదరుడు గోపాలకృష్ణకు మద్దతిస్తున్నారు. దీంతో నిడదవోలు అభ్యర్థి ఎంపిక వాయిదా పడింది. సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి కెఎస్ జవహర్కి టికెట్ ఇస్తే తాము సహకరించబోమని వ్యతిరేక వర్గాలు పార్టీ అధినేత చంద్రబాబుకు ముందే తెగేసి చెప్తున్నట్లు సమాచారం. మంత్రి జవహర్కి దాదాపుగా ఈసారి టికెట్ ఇవ్వరన్న ప్రచారంతో ఆశావాహులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పార్టీ పెద్దలను కలిసి తమకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ముప్పిడి వాసుదేవరావు, మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు తనకు గాని తన కుమార్తె దివ్యారానికి గాని టికెట్ ఇవ్వాలని అడుగుతున్నారు. రిటైర్డ్ ఉద్యోగులు రాపాక సుబ్బారావు, అయినపర్తి రాజేంద్ర ప్రసాద్, పెనుమాక జయరాజ్తో పాటు వేమగిరి వెంకట్రావు, బచ్చు శ్రీనుబాబు తదితరులు కొవ్వూరు టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. సీట్లు కన్ఫర్మ్ చేసిన చోట ఇంకా ఎటూ తేల్చుకోలేని చోట కూడా అసంతృప్తులు ఉండడంతో వారిని దారికి తెచ్చేందుకు నానా హైరానా పడుతోంది టీడీపీ. అసంతృప్తులను బుజ్జగించేందుకు రెండు కమిటీలు కూడా ఏర్పాటు చేసింది.
అసంతృప్తి నేతలను పిలిచి మాట్లాడుతున్నారు. నిడదవోలు, కొవ్వూరు నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు అనుకూల, వ్యతిరేక వర్గాలను పిలిపించి మాట్లాడారు. ముందుగానే మాట్లాడి నచ్చజెప్పి నామినేషన్లకు ముందే నియోజకవర్గాల్లో పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నాల్లో ఉన్నారు పార్టీ పెద్దలు.